Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి చాలా మంది అడిగారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పంపిణీని తెలంగాణ ప్రభుత్వం చేపడుతూ ఉంది. అంటే గతంలో ఇచ్చినటువంటి పాత ఆసరా పింఛన్లనే కొనసాగిస్తున్నారు. మరి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయలు, నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛన్ను తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే జూలై నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ కూడా పూర్తయింది. మరి జూలై నెలలో కూడా చాలా మంది పింఛన్ అయితే తీసుకున్నారు. మరి ఇక్కడ పింఛన్ల పంపిణీలో కూడా తెలంగాణ ప్రభుత్వం సరికొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి వేలిముద్ర రానటువంటి వారి సమస్యను గుర్తించి వారికి వేలిముద్ర రాకపోయినా కూడా ఈ ముఖాన్ని ఫోటో తీసుకుని మనకి యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి కొత్తగా పోస్టల్ సిబ్బంది ద్వారా మొబైల్ ఫోన్లను ఇచ్చి మనకి ఇక్కడ వారికి ఈ యొక్క పెన్షన్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వేలిముద్రలు రాకపోతే ముఖాన్ని ఫోటో తీసుకుని, ముఖం రాకపోతే వేలిముద్రలు తీసుకుని ఇట్లా పంపిణీ చేస్తుంది. ఇక రెండు రాకపోయినా కానీ మరి పంచాయతీ సెక్రటరీల ద్వారా వారికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇట్లా అనేక రకాలుగా కూడా పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా పింఛన్లను పంపిణీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరొక అప్డేట్తో తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పింఛన్ల పెంపు అనేది ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం చేపట్టలేదు. పింఛన్ల పెంపు సంగతి పక్కన పెడితే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం ఇవ్వలేదు. మరి ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త పింఛన్లకు సంబంధించి మనం అప్లై చేసుకోవాలి అంటే ఏం చేయాలి? అలాగే మనకు ఇక్కడ ఇప్పటికే పింఛన్లు పొందుతున్నటువంటి వారికి 16 రూపాయలు ఇవ్వట్లేదు చాలా చోట్ల. మరి ఆ 16 రూపాయలు ఎందుకు ఇవ్వకుండానే ఇది కొన్ని లక్షల్లో కూడా చేతులు మారుతున్నాయని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా ఏమైనా ఈ కొత్త ఆసరా పింఛన్ల పైన అప్డేట్ ఇచ్చారా లేదా? మరి ఈ పింఛన్లు ఏమైనా పెంచే అవకాశం ఉందా, లేకపోతే కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఏమైనా ఇస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. మరి అలాగే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏ జిరాక్స్లు మనం రెడీగా పెట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా అలాంటి వికలాంగులకు మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, అలాగే సహాయం కూడా చేయట్లేదు. దయచేసి ఈ వీడియో అంటే మరిన్ని వీడియోల కోసం మీరు వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. వీడియో కింద ఉంది లైక్ గుర్తు, ఈ విధంగా వెంటనే లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల భాగంగా లబ్ధిదారులు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. మరి ఆసరా పెన్షన్లు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. మరి ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ఇప్పటికే సరికొత్త విధానాన్ని తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. వేలిముద్రలు రానటువంటి వారి కోసం ప్రత్యేకంగా ఒక కొత్త ఫోన్లను అందించి ముఖాన్ని ఫోటో తీసుకుని పింఛను పంపిణీ చేయండి అని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటి వరకు కూడా జూలై నెల పింఛన్ అయితే విడుదలవ్వడం జరిగింది. మరి జూలై నెల పింఛన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేసేయడం జరిగింది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్దారులకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఇక్కడ మనకు కీలక ప్రకటన చేశారు. మరి ఈ యొక్క పింఛన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు, అంటే పక్కాగా ఎవరికి కూడా అనర్హులకు పింఛన్ రాకూడదు, కేవలం అర్హులకు మాత్రమే పింఛన్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అనేక మార్గాలను తీసుకొచ్చి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంది. కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చనిపోయిన వారి పేర్లను అలాగే కొనసాగించి కూడా పింఛన్ పొందుతున్నారని క్షేత్రస్థాయిలో పింఛన్లు పంపిణీ చేసేటువంటి సిబ్బంది, అధికారులు కలిసి ఈ యొక్క పింఛన్ల చనిపోయినటువంటి వారి పేర్లను పింఛన్ జాబితా నుంచి తొలగించకుండా వారి మీద కూడా పింఛన్లు తీసుకుంటున్నారని, మరి దీనిపైన ప్రభుత్వం కూడా విచారణ చేస్తుందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే 2016 రూపాయలు, 4016 రూపాయల పింఛన్ ఇస్తూ ఉంటే కొన్ని చోట్ల పింఛన్ల పైసల్లో భాగంగా 16 రూపాయలు ఇవ్వట్లేదు. మరి ఇట్లా 16 రూపాయలు ఇవ్వకపోవడంగా కొన్ని వేల మంది పింఛన్దారుల పైసలు ఈ 16 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే మనకు లక్షల్లో ఇది పోగు చేస్తున్నారని చెప్పి కూడా ఒక ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇక్కడ కూడా మీరు ఉపేక్షించకుండా 16 రూపాయలను అడిగి మరీ తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కొన్ని చోట్ల 50, 60 రూపాయలు కూడా తీసుకుంటున్నారని చెప్పి కూడా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో ఎక్కడ చూసినా కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదు, ఎటువంటి అవకతవకలు జరగకూడదు, నేరుగా పింఛన్లు అంటే అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ దాని ప్రకారం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా పక్కాగా వ్యవహరిస్తూ ఉంది. అలాగే మనకు కొత్త ఆసరా పింఛన్లకు కూడా ప్రభుత్వం త్వరలోనే అవకాశం ఇచ్చేందుకు అప్డేట్ అయితే ఉందన్నమాట. మరి తెలంగాణలో ఆసరా పింఛన్లు పొందేందుకు దరఖాస్తు చేసుకునే వారికి అధికారులు కొత్త నిబంధనలతో రావడం జరిగిందనమాట. ముఖ్యంగా మనకు ఓటర్ గుర్తింపు కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం అదనంగా కూడా కావాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ఆసరా పింఛన్లకు ఎదురు చూస్తున్నారో వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాంటి దివ్యాంగులు కానీ, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి బాధితులు, కిడ్నీ వ్యాధి బాధితులకు పెన్షన్లు అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి ఆసరా పెన్షన్ పథకం కింద దాదాపు 43 లక్షల మందికి ప్రతి నెల కూడా పింఛన్లు వస్తూ ఉన్నాయి. మరి సాధారణ పింఛన్ కింద నెలకు 2016 రూపాయలు ఇస్తూ ఉంటే అలాంటి వికలాంగులకు 4016 రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేందుకు అధికారులు మనకు రెడీ అవుతున్నారు, ఆ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. మరి పింఛన్ల దరఖాస్తుకు ప్రభుత్వం కొత్త నిబంధనలు అమలు చేసేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా ఈ నిబంధనలు మనకు అమలు చేయడం జరిగింది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఈ అదనపు నిబంధనలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు అప్పటి నుంచి కూడా. మరి ఖచ్చితంగా కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా Aadhaar card, ration card, bank pass పుస్తకం అవసరమయ్యేవి గతంలో. మరి ఇప్పుడు కొత్తగా మనకు వితంతువులకైతే భర్త మరణ ధృవీకరణ పత్రము, దివ్యాంగులకైతే సదరం సర్టిఫికెట్, ఒంటరి మహిళలకైతే విడాకుల పత్రము, చేనేత, గీత, బీడీ కార్మికులకైతే వారు చేసేటువంటి వృత్తి ధృవపత్రం జత చేస్తేనే పింఛన్లు మంజూరు చేసేవారు గతంలో. ఇప్పుడు అదనంగా మనకు ఓటర్ కార్డు, ఆదాయ సర్టిఫికెట్ కూడా అడుగుతూ ఉన్నారు. అంటే గతంలో రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు భర్త చనిపోతే మనకు డెత్ సర్టిఫికెట్, అలాగే వికలాంగులం అయితే మనకు సదరం సర్టిఫికెట్, ఇవన్నీ అడిగేవారు. మరి ఇప్పుడు తాజాగా అదనంగా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం అడుగుతున్నారు. అలాగే ఓటర్ గుర్తింపు కార్డు కూడా అడుగుతున్నారు అనమాట. మరి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క పింఛన్ల పైన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి కూడా 2 సంవత్సరాలు అయిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయలేదు. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా త్వరలోనే దీనిపైన నిర్ణయం వస్తుంది. పంచాయతీ ఎన్నికలను కూడా జరపాలని చూస్తున్నారు కాబట్టి మనకి ఈ యొక్క పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మరి నేను చెప్పినట్లు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవే కాకుండా ఖచ్చితంగా బ్యాంకు బుక్కే కాకుండా మీరు ఆదాయ ధృవీకరణ పత్రం, ఓటర్ గుర్తింపు కార్డు కూడా రెడీగా పెట్టుకోండి. మరి ప్రభుత్వం త్వరలోనే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ఇస్తే కనుక మీరు ఈ పెన్షన్లకు అన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు తప్పకుండా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోండి. ప్రతి నెల కూడా మీకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఈ పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీ Mph news channel మీకు తెలియజేస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తీసుకొస్తూ ఉంటాను. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10, 20, 50, అలాగే 1000, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపించండి.